శ్రీ భాస్కర ramayanam yuddhakanda. సముద్రాన్ని ఎలా దాటాలో చెప్పిన sugrivudu. ఇట్లు గారవించి, సమీర కుమార, నీవు సీతా వృత్తాంతంబు ఎరంగించుటకు సంతోషంబును, కడలిని గడచు తెరంగు ఎట్లు చెప్పెదో అను విచారంబును పొడుముచున్నది అనుచున్ కొండకసేపు డోలాయమాన మానసుండగుటయం చూచి సుగ్రీవుండు ఇట్లనియే. మాత్సర్యంబున ఈ మహాకపివరులు మారు ఎందు లేకున్నవారు ఉత్సాహంబున సేతు బంధమునకు ఉద్యోగింతురుగాక ఇంకన్ భూ భృసింహుండగు నీకున్ చింతతగునే పెళ్ళీవు విల్లు అంది శుంభ సంరంభము సూపినన్ నిలుతురే బ్రహ్మాదులున్ పోరులన్. క్షత్రియుండు మందుండైన ధరిత్రీ ప్రజలు ఓటన్ చెడి చరింతురు జగదేకత్రాణ పరాయణ విను శత్రులు భీతిల్లన్ అలుక సమకొల్పుమదిన్. చిచ్చు చొరుండు అన్న ఉరవడిన్ చొచ్చెదము అమరారిపురము సొచ్చెదము అమరులను తెచ్చెదము దీనదశకు ఇటన్ తెచ్చెదము అవలీల దేవా దేవర దేవిన్. ఓలిని తోచుచు ఉన్నవి మేలుగన్ ఎల్లడల బహునిమిత్తంబులు భూపాల జయము అవశ్యము నీ పాలిద నిక్కంబు లంకపై విడియుము ఇంకన్. శ్రీరాముడు ఆంజనేయుణ్ణి గౌరవించాక ఆంజనేయునితో, వాయునందన, నీవు సీతా వృత్తాంతం తెలిపావు, సంతోషం కలుగుతున్నా ఈ సముద్రాన్ని దాటే మార్గమెట్లు చెప్తావో అని విచారం కలుగుతున్నది అని కొద్దిసేపు ఏ నిర్ణయానికి రాలేని మానసిక స్థితిలో శ్రీరాముడు ఉండగా చూసి sugrivudu ఇలా అన్నాడు. ఈ మహాకపి శ్రేష్ఠులు రావణుడిపై పగబట్టి ఉత్సాహంతో ఉండి సేతువును కట్టడానికి పని మొదలు పెడతారు. కాబట్టి రాజసింహుడవగు నీవు చింతలో పడటం ఉచితము కాదు. నీవు విల్లు పట్టుకొని భయంకర సంరంభం చూపినచో బ్రహ్మాది దేవతలైనా నిలవగలరా? రాజు అసమర్థుడైనచో ప్రజలు చెడిపోయి ఓటమి పాలవుతారు. జగదేకత్రాణ పరాయణ విను, శత్రువులు భయపడునట్లుగా మనసులో కోపాన్ని తెచ్చుకో. దేవా, నీవు అగ్నిలో చొరబడమంటే చొరబడతాం, స్వర్గానికి పొమ్మంటే పోయి దేవతలను పట్టుకు వస్తాము, వారిని దీనులుగా చేసి అవలీలగా సీతాదేవిని తెస్తాము. భూపాల, మనకు మేలు కలుగుతుందని ఎన్నో శకునాలు బాగుగా తోస్తున్నాయి. మనకు జయంబు నిశ్చయంబు. లంకపై దాడి చేయండి.